ఒట్టి చేతులతో వంద మందిని చంపగలరు వాళ్ళైదుగురికి కలిపి ఒక్క ద్రౌపది కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా కాని ఆయనకి ఎనిమిది మంది అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు సారీ నేను చెప్తాను ప్లీజ్ ఆ అకు దీనింతటితో వదిలేద్దాం ఓకే పోకా ప్లీజ్ ఏంది మీ అయ్యా మూడు నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాడు కేసు ఓడిపోయింది కాక జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా కేసు పోతే పోని మన కార్టూన్ గా కనబడుతున్నామా ఇవన్నీ వద్దబ్బా హలో కామ్ గారా కామ్ కథం చేసి పంపించేస్తాం పోతేనే కోాలి టైం లేదు ప్లీజ్ నేను రాత్రికి ట్రైన్కి పోవాలి నాకు అసలు టైం లేదు ఏదైనా తెలియకపోతే ఓకే తెలిసి అర్థం కాకపోతేనే చిరాకు వచ్చేస్తుంది సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చింపేస్తాను నాకు అర్థమైంది చెప్తాను దశగా మీరు వచ్చి పూర్తి చేయండి ఒంటరిగా ఉన్న ఒక అమ్మాయి ఒక కారు లోకి వచ్చి దక్కుంది అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండాలు వచ్చారు ఏం చేస్తున్నావు మీరు ఆరుగురు వచ్చారు కదా దీన్ని ఆరులా ఉంచుదామని ఆరు రెంచులు వాడుకోవచ్చు కదా అబ్బా కథ మొత్తం అయిపోయే లోపు రెండు సరిపోతాయని అంత పెద్ద కథ ఏం లేదబ్బా నేను చెప్తాను ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు వాళ్ళకు రింగు దొరికింది ఆ రింగుతో ఏం చేద్దామని ఈ అమ్మాయి ఉంది కదా ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దాం అని అంతేకాకపోతే ఆకు పోక తిను పోక బ్రదర్ కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా అందువేలు ఆకు మనమే తిని వెళ్ళిపోదాం రానా ఇంగ్లీష్లో అదేదో పదం ఉంటుందండి నాలుగు చివరి ఉంది కానీ తప్పట్లేదు థ్యాంక్స్ కదా నేను చెప్పట్లేదు యాక్చువల్ గా అయితే మీరే చెప్పాలి నాకు నేను ఆపుండకపోతే పెద్ద రిషం జరుగుండేది మీ పేరు చాలా అడ్రస్ ఫోన్ నంబర్ కూడా కావాలి నేను ఊరికే అడిగానండి నేను ఊరికే చెప్పానండి కొంచెం జరగా నాకు స్పేస్ కావాలి పొద్దున్న హైదరాబాద్ వచ్చారు సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు ఓ పూట ఉండేలాచ్చు కదండి మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు తర్వాత హైదరాబాదే అందుకే ఇక్కడ ఉండకూడదు సరే సార్ సార్ అంటే మమ్మల్ని దోడే తాగితోలి ఏంటి అయితే వదండి సార్ మీరు ఇప్పుడు చెప్పగానే కంగారు దీపాయి ఊదేలా ఏంటి గారు ఏంటండి ఊదండి ఓ పని అయిపోతే సరే అదే పెళ్ళు సన్నయ్య స్టేజ్ మీద సహనయ్య ఆడు ఊదమని కానీ ఊదడానికి ఒకసారి అలా చూడండి ఆడు ఊదేక మనం ఊదితే మృతకాల్లో మూతెట్టినట్టే అది రూల్ అండి మీతో ఇదో గోహాలండి మీరెవరు ఎవరు వేరు రాఘవ రెడ్డి అయితే ఎవరు నరకాలంటే కత్తిలో ఫిఫ్టీ పర్సెంట్ చాలు మీకు ఇలాంటి హ్యాండ్ చేయాలంటే వన్ చాలు అంటే నేను చాలు వెనకాల పెద్ద క్యూ ఉంది సార్ ఊతాను ఇప్పుడు నేను ఊస్తాను అడికిట వస్తా సారీ చెప్తావా ట్రైన్ మిస్ అయితే టికెట్ ఏటవ రేపు ఉదినం 7:00 వచ్చేంత అపాయింట్మెంట్ ఉంది మిస్ అయితే మళ్ళీ అరెంజ్ చేస్తావా మీ నంబర్ సార్ మీరు నాపకండి సార్ నాపకండి చెప్పండి ఊతే సరిపోద్దా లేదనా లగేజ్ టికెట్ ఆధార్ కార్డు పాస్పోర్ట్ వరదయా పంపించే బమ్మిజేవల్నే ఏదో ఫేవర్లు వద్దు సార్ ఏమో బ్యాగ్ లో బాటిల్స్ ఉన్నాయేమో వచ్చే ట్రైన్ కాక కంపార్ట్‌మెంట్ లో కూర్చోవడం వాటర్ చేస్తామో ఒకసారి చెక్ చేసుకోండి బెటర్ కదా చెకింగ్ చెకింగ్ చూసుకోండి ఇదేంటి సార్ పొద్దున మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యితే నన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్నిటికీ లాజిక్ నీలాంబర్ గారు అందుకే మన పెద్దోళ్ళు కర్మాని కొంచెం కనిపెట్టారు అలాగే సార్ ఖాళీగా నిన్న కనిపెడతారు అలాగే చెప్పి నేను వదిలేకండి నన్ను జైలు తీసుకెళ్ళి మీరు బెయిల్ తీసురు ఎవరు చుట్టమా కాదండి ఫ్రెండా నిన్న పొద్దున పరిచయం అయ్యాడు రాత్రి అరెస్ట్ అయ్యాడు ఎందుకు అతని బ్యాగ్ లో గన్నుంది స్వభావం దానికి మీరెందుకు బాధపడటం ఆ బ్యాగ్ నాది మన మాట పోలీసులకి ఎందుకు చెప్పలేదు అందులో ఉందని అలాంటప్పుడు వాడేమైతే మీకు ఎందుకు వదిలేయండి నమ్మిన వాళ్ళని వదులుకోవటం మాకు అలవాట్లేదు అతన్ని ఎలాగైనా బయటకు తీసుకురావాలి మీరు ఫేమస్ క్రిమినల్ లాయర్ వెళ్ళని తెలిసి వచ్చాను అదేదో నువ్వే దొరికిపోయి ఉంటే సరిపోయేది కదా పై నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్ అలాగే తను బయటికి రావడం కూడా ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు ఆ డీటెయిల్స్ అది జాగ్రత్తగా అలాగే సార్ ఏమైందమ్మా అరే నాన్న ఏంటి ఎక్కడు మచ్చివేళి తీసుకుంటావా

సార్ ఆ పిల్లగాడి దగ్గర మినిమం లక్ష లాగొచ్చు బెయిల్ అంత అర్జెంట్ అతనికి అతని ఫ్రెండ్ కు బెయిల్ పిస్తా చెప్పు ఫీజ్ లేకుండా కానీ ఒక క్లాస్ ఉంది ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని ఊరికాలాగనో సెక్యూరిటీ గార్డ్ లాగనో చూసుకోవాలి అంతే కదా ఏ ఏ ఆ పేర్లు ఎందుకు ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా అరా మనం స్మూత్ గా మాట్లాడడం నేర్చుకోవాలి ఇలా అయితే లా ఎలా ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు కానీ మావాడు అడ్డమైన ఫేవర్ తీసుకుంటాడు మరి మధ్య వచ్చిన ఆకు బ్యాచ్ అంతే వాళ్ళ అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపడానికి వాళ్ళ ఆవిడ కూరగాయలు లేడానికి వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్ గా వడేశాడు ఎంత వాడిని ఏమైనా చేశాడంటే కేసు చూడిపోయాడు వాళ్ళు ఊరుకుంటారా కక్ష కట్టేశారు వేరే లాయర్ దగ్గరికి అప్లై చేసి హైకోర్టుకు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు ఎప్పుడు మీరు లేకపోతే బయట పరిస్థితి లేదు నేను నిన్న పెద్ద పెద్ద రేంజులు వచ్చేసారంట అమ్మాయి సిగ్గుతో బొట్టనే లేలకు రాస్తూ మరీ కదల చెప్తుంది ఏదైనా కావాలంటే గట్టిగా అడగండి మళ్ళీ వాడు పేరలాడతాడు అయితే అమ్మాయి పేరు కావాలి అంతేనా నిన్నడితే చెప్పలేదు అమ్మాయి పేరేంటి పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా అమ్మాయి పేరు అరవింద ఆంథ్రోపాలజీలో ఎంఏ చదువుతుంది ఆ జనాలందరూ గుంపులు గుంపులు జరిగొట్టుకుంటారు కాస్ట్ కాదండి తెల్ల చొక్కాలు వేసుకుని పంచర్ పైకి కట్టి కత్తులు తీసుకొని లాగి లాగి అది అసలు అది ఎందుకు వస్తది దాన్ని ఎలా నివారించాలని దాన్నే చదువుతుంది చెప్పండి ఏమంటారు కాఫీ వస్తుంది కాఫీ అదిగోండి